సిపిఐ పార్టీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ అన్నగారు వచ్చారు. అలాగే సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి సత్యసాయి జిల్లా.
అంటే ప్రతి అంశాన్ని ప్రైవేటైజేషన్తో జోడించి వారికి పెద్దపీట వేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది మెడికల్ రంగం కానీ, విద్యారంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ అన్ని రంగాలను కూడా ఉద్దేశపూర్వకంగా కృతనిశ్చయంతో ప్రైవేట్కి అప్పచెప్పడానికి తీవ్రమైన ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ప్రై మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నారు. తర్వాత ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలన్నీ కూడా ఇవాళ వాటన్నిటిలో కూడా స్టాఫ్ లేకుండా చేసి, కొన్ని యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్స్ కూడా లేకుండా చేసి, ఒక్క మాటలో చెప్పాలంటే వాటిని సర్వనాశనం చేసి ప్రైవేట్ యూనివర్సిటీల్లో వేల మంది చేరేటట్లు, తద్వారా మొత్తం యూనివర్సిటీ అంటే ప్రైవేట్ యూనివర్సిటీలు అనేటట్లు దాన్ని మార్చేస్తున్నారు. ఇకపోతే పారిశ్రామిక రంగాన్నంతా కూడా ప్రైవేట్ రంగం అది దానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేట్ పరం చేయడానికి తీవ్రంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా గర్వంగా చెప్పుకున్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి మేము పదకొండు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇప్పిస్తున్నాం, తద్వారా మేము ప్రైవేట్ పరం కానికుండా ఆపాం, ఇప్పుడైనా మీరంతా అర్థం చేసుకోండి అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఆ వారిచ్చిన పదకొండు వేల కోట్ల రూపాయలు వివిధ రూపాల్లో మళ్ళీ వెనక్కు తీసుకున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఏమంటే, ఇప్పటికే మూడు వేల మంది కాంట్రాక్టర్ లేబర్నంతా కూడా నిర్దాక్షిణ్యంగా కలంపోటుతో తొలగించారు. ఆ తర్వాత మార్చి నెలలో పద్నాలుగు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇండ్లకు పంపారు. మళ్ళీ ఇప్పుడు ప దాదాపు వెయ్యిన్ని పదిహేడు మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ని వారిని కూడా ఇండ్లకు పంపడానికి లిస్టు తయారు చేసి పెట్టారు. పైగా ఏం చేస్తున్నారు ఇవాళ ప్రభుత్వం అంటే, ఆ విశాఖ స్టీల్కి సమీపంలో అనకాపల్లిలో మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి ప్ర క్యాప్టివ్ మైన్స్ కేటాయించమని, పర్మిషన్స్ ఇవ్వమని వీరందరూ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. అంటే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ బ్రాండ్ ఇమేజ్ ఉన్న ఫ్యాక్టరీ, పోరాడి సాధించుకున్న ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఆత్మ గౌరవానికి ప్రతీక అది. అలాంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తూ మరోవైపు ఇవాళ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి వీరందరూ కూడా వత్తాసు పలుకుతూ దానికి వందిమాగదుల మాదిరి పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ లేటెస్ట్గా దానికి చరమగీతం పాడడానికి రేపు ఆ సెప్టెంబర్ పదవ తేదీ నాడు ఆల్రెడీ నలభై రెండు డిపార్ట్మెంట్లు ప్రైవేట్ పరం చేయడానికి టెండర్లు పిలిచారు. ఆ నలభై రెండు డిపార్ట్మెంట్ల టెండర్లు కూడా రేపు ఆ బాక్స్ ఓపెన్ చేయబోతా ఉన్నారు పదో తేదీ నాడు. మొత్తం ప్రైవేట్ పరం చేస్తారు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ అనేది పేరుకుంటుంది తప్ప దాన్ని అన్ని కూడా ప్రైవేట్ వారి చేతుల్లోకి పోతుంది.
ఇంత దుర్మార్గంగా ఏ ప్రభుత్వం కూడా వ్యవహరించలేదు. నరేంద్ర మోడీ గారు ముందు నుంచి ఏదైతే అనుకున్నాడో దాన్ని ప్రైవేట్ పరం చేయాలని, దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి ఆ పని చేయిస్తూ ఉన్నారు. నిజంగా నరేంద్ర మోడీ వారి ఆశయాన్ని వీళ్ళిద్దరు కూడా వారి తైనాతీలుగా తయారై దాన్ని ఇవాళ దాన్ని అమల్లో పెట్టడానికి పూనుకుంటా ఉన్నారు. ప్రైవేటైజ్ చేయడానికి ఆగస్టు పదకొండవ తేదీ నాడు ఒక బోర్డు మీటింగ్ కూడా జరిగింది. నేను అదే రోజు, దానికి ముందు రోజే ముఖ్యమంత్రి గారికి లెటర్ కూడా రాశాను. ఇవాళ వేల కోట్ల రూపాయల ఆస్తులు ఇవాళ పర్యాటక శాఖ. ఇలా చూస్తున్నాం కదా ఎట్లా బిల్డింగ్స్ ఉన్నాయో, బ్రహ్మాండమైన వే కోట్ల రూపాయల విలువైన భూములు, అందులో బిల్డింగ్స్ ఉన్నాయి. తర్వాత ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉన్నారు. కాబట్టి దీనికి ఒక మినిస్టర్ ఉన్నాడు, దీనికి ఒక చైర్మన్ ఉన్నాడు. వాళ్ళకి బాధ్యత ఇచ్చి దీన్ని డెవలప్ చేయాల్సింది పోయి దీన్ని కూడా ప్రైవేట్కి ఇస్తాము, అడ్డదిడ్డంగా ఎవరికంటే వాళ్ళకి కట్టబెడతామంటే మాత్రం సరైంది కాదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులందరినీ కూడా త్వరలోనే సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ వైఖరిని ఎండగడతాం. ఇవాళ ప్రైవేటైజేషన్ ప్రక్రియ ఆపాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నా, నీకు ఒక ప్రైవేట్ జబ్బు పట్టింది, అధికారులు కూడా తందానా తానా అంటున్నారు. అధికారులకు వాళ్ళకి పోయేది ఏం లేదు. వాళ్ళకేమంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఈ అవును సార్ మన మీద నడిపేది ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రైవేట్కి ఇచ్చేద్దామని అన్నీ ప్రైవేట్కి అంటా ఉన్నారు. టూరిజం డిపార్ట్మెంట్ ప్రైవేట్కి, మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్కి, అదేవిధంగా ఇవాళ కా మన జూనియర్ కాలేజీలు అంటే గవర్నమెంట్ కాలేజీలు ఎవరికి గుర్తుకే రావడంలే. చైతన్య, భాష్యము, నారాయణ కాలేజీలు అవి గుర్తుకొస్తూ ఉన్నాయి. తర్వాత ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు మేము కృష్ణదేవరాయ యూనివర్సిటీ అనో, లేదంటే ఎస్వి యూనివర్సిటీ అనో, లేదు మేము ఆంధ్ర యూనివర్సిటీ అనో గర్వంగా చెప్పుకునే వాళ్ళం. కానీ ఇవాళ ఏ ఒక్క యూనివర్సిటీ గురించి కూడా చెప్పుకోవడానికి ఏమీ లేదు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ లేరు, స్టాఫ్ లేరు. ఇవాళ యూనివర్సిటీలు అంటే మన రాష్ట్రంలో ఎవరప్ప అంటే GITAM university, K L university, Vignan university, యూనివర్సిటీలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న యూనివర్సిటీలు వేల మంది విద్యార్థులతో వాళ్ళు వెలుగొందుతూ ఉన్నారు, వేలకు వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటా ఉన్నారు. ఏవైతే ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలు ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఊరికే బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగ్ సున్నం కూడా కొట్టేవాళ్ళు లేడు. అసలు కొన్ని బిల్డింగ్స్లో స్టాఫే లేరు, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటు నిల్ స్టాఫ్. కాబట్టి ఏమంటే నేను లోకేష్ కూడా చెప్తా ఉన్నాను, యువకుడుగా విద్య నువ్వు రాజకీయాల్లో పైకి ఎదగాలనుకుంటా ఉన్నావు, నువ్వు యూనివర్సిటీలన్నీ బొందబెట్టి కాలేజీలన్నీ కూడా వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి కార్పొరేట్లకు అప్పచెప్పి నీవు విద్యాశాఖ మంత్రి ఎందుకు? కాబట్టి ఏమంటే దీనిపైన సీరియస్గా స్పందించాలి. తర్వాత ఈ టూరిజం కూడా డిపార్ట్మెంటు కొనసాగించాలి, దీన్ని డెవలప్ చేయాలి.
అన్ని రాష్ట్రాలు దాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈవెన్ కేరళ రాష్ట్రంలో ఇవాళ బ్రహ్మాండంగా టూరిజం అభివృద్ధి అవుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మరింతగా అభివృద్ధి కావడానికి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా కాలరాచి ప్రైవేట్కి పెద్దపీట వేస్తాం, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్కి అప్పచెప్తామంటే దాన్ని సహించేది లేదు. విజయవాడ నగరంలో లూలు సంబంధించి దానికి వాళ్ళకి తెచ్చిస్తాను. ఆర్టీసీ ప్రాపర్టీ అది ఒక కార్పొరేషన్ ప్రాపర్టీని తీసుకొని పోయి దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల ప్రాపర్టీ తొంభై తొమ్మిది రూపాయలకి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ అనే పేరుతో నువ్వు రాసిస్తాన్నావంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి లేదు. దీన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం.
అధికారంలో లేనప్పుడు మాత్రమే లేపాక్షి నాలెడ్జ్ భూములన్నీ గుర్తొస్తాయి. మేము సిపిఐగా పోరాటాలు మొదలు పెడితే మాతో పాటు పచ్చ జెండాలు కూడా లేవనెత్తి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారం రాగానే, అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కావచ్చు, లేదా ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కావచ్చు, ఈ భూములపైన కానీ లేదంటే రైతులు ఏ రకంగా ఏ కండిషన్తో అయితే భూములు ఇచ్చారు, మరి ఆ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూములను ఏవైతే మూడు సంవత్సరాల కాలంలో వాళ్ళు కొత్త ఉద్యోగాలు ఇస్తాము, ఇక్కడ అనేకమైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంస్థలు నెలకొల్పుతామని చెప్పినటువంటి యొక్క అంశాలన్నీ కూడా పూర్తిగా పక్కకు పోయాయి. అయితే ఇప్పటికి కూడా ఈ భూములపైన నిగ్గు తేల్చడంలే. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఈ పదివేల ఎకరాలు దాదాపుగా ఈ భూముల అంశం పైన నిగ్గు తేల్చాలని చెప్పి సిపిఐ సత్యసాయి జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ మధ్యనే మంత్రివర్గ ఉపసంఘం జరిగితే ఒక్క సత్యసాయి జిల్లాలో నుంచే పదివేల ఎకరాల భూములు సమీకరించాలని చెప్పి ప్రభుత్వం మరి ఇంటర్నల్గా మాట్లాడుకుంటా ఉంది, అట్లాంటి అగ్రిమెంట్స్ చేస్తూ ఉంది. మనం ఇదే టేకులోడ్లో గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు మరి వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తామంటే రైతులకి వీళ్ళు పన్నెండున్నర లక్షతోనే బలవంతంగా బిక్కున్నటువంటి పరిస్థితులు మనం ఈ మధ్యనే ఒక పది రోజుల క్రితమే చూసాం. కాబట్టి ఈ రకంగా బలవంతపు భూసేకరణ సత్యసాయి జిల్లాలో మరి ముందుకు వస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా రైతులకు అండగా మేము నిలబడతాం. బలవంతపు భూసేకరణ చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా సిపిఐగా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా కియా లాంటి పరిశ్రమలు, ఇంకా అదేవిధంగా విండ్ పవర్, సోలార్ పవర్ మరి స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. మరి స్థానికులకు నూటికి ఎనభై శాతం మంది ఉద్యోగాల్లో మరి అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.